శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర చారిత్ర భద్రే భవాక్త మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివ సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులను నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబులు నాలుగు హస్తంబులన్నీ కరాళంబు నీ పెద్ద వక్తంబు దంతంబు నీ పాదహస్తంబు లంబోదరం సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ యజ్ఞోపవీతం నీ దివ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మ్రొక్కంగ శ్రీగంధమున్ కుంకుమాక్షతలున్ పంకజంబులు తగన్ మల్లెలు మొల్లలు నంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలన్ పువ్వులన్ దూర్వంబులు తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగం చేసి విఘ్నేశ్వర నీకు టెంకాయ పొన్నంటి పండ్లు మరిచినయ్యా నిక్షు కండంబులు రేగు పండ్లంబుడు అప్పండముల్ వడల్ నేతి బూరెన్ మదిన్ గోధుమప్పంబుల్ పునుగుల్ బూరెలున్ చొక్కము చల్మిడిన్ బెల్లమున్ తేనె ఎంజున్ను బాలాజ్యమున్నాను బియ్యము నామము బెల్లంబు మేల్ బంగారు పళ్ళెమందుంచి నైవేద్యం పంచనీరాజమున్ నమస్కారములు చేసి విఘ్నేశ్వర నిన్ను పూజించకే అయ్యా దైవంబుల్ ప్రార్థనలు చేయుట కాంచనం బొల్లకే ఇన్మదాగోరు చందంబుగాదే మహాదేవ యో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర ఏ దేవచూడామణి లోకరక్షామణి బంధుచింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీ దాస దాసానుదాసుండ శ్రీదాంత రాజస్వరాయుండ రామాభిదాసుండ నన్నెప్పుడు చేపట్టి సుశ్రేయనింజేసి శ్రీమంతుగా చూసి హృత్పద్మసింహాసనారూఢ తన్నిల్చి కాపాడుయే కాదు నిన్గొలిచి ప్రార్థించి భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియు నిదయు నాడియున్ పంటియం పుత్ర పౌత్రాభివృద్ధిన్ కల్గజేసి పోషింపుమంటిం గృహం గావుమంటిం మహాత్మా ఇవే వందనములు శ్రీ గణేశ నమస్తే నమః.